Sharmila Congress పార్టీలో చేరటంపై వైసీపీ నేత Kodali Nani స్పందించారు. వైసీపీపై ఆమె ప్రభావం ఏమీ ఉండదన్నారు. ఎన్టీఆర్ కూతురు బీజేపీకి అధ్యక్షురాలైనట్లే వైఎస్ఆర్ కూతురు కాంగ్రెస్కు అధ్యక్షురాలవుతుందేమో అన్నారు. పురంధేశ్వరి టీడీపీ ఓట్లు ఎన్ని చీల్చగలదో షర్మిల కూడా వైసీపీలో అన్నే ఓట్లు చీల్చగలదన్నారు Kodali Nani. కాంగ్రెస్ పార్టీకి 1% ఓటింగ్ కూడా లేదన్నారు. రాష్ట్రాన్ని అడ్డంగా చీల్చినందుకు కాంగ్రెస్ పార్టీ ప్రజలకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మా దగ్గర సీటు రాని వారు బయటకు వెళ్తారన్న కొడాలి నానితో మా ప్రతినిధి దుర్గా ఫేస్ టు ఫేస్.
ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏపీలో రాజకీయ సమీకరణలన్నీ కూడా వేగంగా మారుతున్నాయి. ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లోకి షర్మిల వస్తున్నారు. అసలు షర్మిల ఎంట్రీని వైఎస్ఆర్సీపీ ఏ విధంగా చూస్తుంది? ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి Kodali Nani ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏపీలోకి షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంటర్ కాబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
మీరు డిసైడ్ చేశారా?
ఆమె ఆల్రెడీ చెప్పారు సార్, ఏపీ రాజకీయాల్లో ఉండబోతుంది.
ఆవిడ అండమాన్లో అయినా ఆంధ్రప్రదేశ్లో అయినా ఎక్కడైనా సరే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తారని చెప్పారు. ఇక్కడ షర్మిల గారా లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు అన్నది మేము చూడలే. కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్ర ప్రజలు తిరస్కరించడానికి రెండే రెండు కారణాలు. ఒకటి, తలాతోక లేకుండా రాజకీయ ప్రయోజనాలను ఆశించి ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని అనాథం చేసి కాంగ్రెస్ పార్టీని ఆదరించి కేంద్రంలో రాష్ట్రంలో అనేక సంవత్సరాలు అధికారం ఇస్తే అడ్డగోలుగా విభజించి చేయరానటువంటి తప్పు చేసింది కాంగ్రెస్ పార్టీ. దానికి కాంగ్రెస్ పార్టీ అనే ఎన్నికల మేనిఫెస్టో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ కలుపుతానని చెప్పి పెడుతుందా? అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ దిగజారిపోయినటువంటి పరిస్థితిలో రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి ఆ పార్టీని రెండుసార్లు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో రావటానికి తోడ్పడినటువంటి వ్యక్తిని ఆయన చనిపోయినాక ముద్దాయం చేసి ఆయన కుమారుణ్ణి 16 నెలలు జైల్లో పెట్టించినటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ రెండుటికి కాంగ్రెస్ పార్టీ మూల్యం చెల్లించుకుంది. కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళీ ఎంతో కొంత ఓట్ షేర్ పెరగాలంటే ఒకటి, రాజశేఖర రెడ్డి గారిని ముద్దాయం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని దోషిగా చూపించి 16 నెలలు జైల్లో పెట్టినందుకు మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి. రెండు, ఈ విడగొట్టేసినటువంటి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ కలుపుతా అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఆ రకంగా ముందుకు వెళ్తే ఏమన్నా ఈ రాష్ట్రంలో ఆదరిస్తారో కానీ ఎవరిని తీసి ఎవరిని పెట్టినా ఎవరు వచ్చినా ఎవరు రాపోయినా కాంగ్రెస్ పార్టీకి ఆ 1% ఓటింగు, దాని బతుకు, దాని చరిత్ర సమాప్తం.
అంటే షర్మిల కనుక ఏపీ రాజకీయాల్లోకి వస్తే వైఎస్ఆర్సీపీకి ఏమైనా నష్టమా, దాని ప్రభావం ఏమైనా ఉంటుందా సార్?
ఇప్పుడు ఎన్టీ రామారావు కూతురు పురంధరేశ్వరి గారు బీజేపీ పార్టీకి జాతీయ అధ్యక్షురాలుగా ఉండి 170 సీట్లు పోటీ చేస్తే తెలుగుదేశానికి లాభం అంటారు, నష్టం అంటారా? ఎంత వరకు డ్యామేజ్ అవుద్ది?
ప్రభావం ఏం కనిపించట్లేదు.
అలాగే ఇప్పుడు ఎన్టీ రామారావు కూతురు జాతీయ పార్టీ బీజేపీలో ఉంటే అక్కడ ప్రభావం చూపించినప్పుడు ఇక్కడ మాత్రం ఏం ప్రభావం చూపిస్తుంది? దానివల్ల ఎంత డ్యామేజ్ తెలుగుదేశానికి ఉంటుందో, ఈ పార్టీ వలన, ఈ అధ్యక్షురాలు వలన మా పార్టీకి అంతే డ్యామేజ్ ఉంటుంది. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన మీద, అభివృద్ధి పాలన మీద ఎన్నికలు జరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి నుంచి ఆయన ఒక్కడిగా పోరాడుతూ ఆయనకి ఇష్టం, అలాగే పోరాడతాడు. వాళ్ళు గుంపులు గుంపులుగా వస్తారు, రకరకాల కళ్ళబొల్లి మాటలు చెబుతారు. ఇవన్నీ చూద్దాం.
సార్, పార్టీల మార్పులకు సంబంధించి ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఈ మార్పులు అనేవి ఎమ్మెల్యేలు భయపడే మార్పులు వస్తున్నారు. కొంతమంది అయితే పోటీ చేసేందుకు భయపడుతున్నారు, పారిపోతున్నారు అంటూ కూడా టీడీపీ అధినేత చంద్రబాబు అంటున్నారు.
ఇప్పుడు పోటీ చేయటానికి పారిపోతున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తీసేసిన అభ్యర్థుల్ని కండువాలు కప్పి పార్టీలో సీట్లు ఇచ్చుకుంటా వాళ్ళు ఎగబడుతున్నారు అన్నది ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. ఇప్పుడు మా పార్టీలోంచి ఎవడో కూడా వెళ్ళే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సీటు లేదు అని చెప్పినాకే మా పార్టీలోంచి పక్క పార్టీలో పోతున్నారు, పనికిమాలిన పార్టీలోకి. చంద్రబాబు నాయుడు ఆ గుమ్మం దగ్గర కండువా పట్టుకుని నిలబడి ఉన్నాడు, ఆడు గబుక్కుని కండువా కప్పి సీట్ ఇస్తున్నాడు. అంటే ఎవడ పార్టీ బలహీనంగా ఉందో, ఎవడ వద్దంటే ఎవడు పోతున్నాడు, ఎవడో ఎంగిలి మెతుకుల కోసం కుక్కలాగా ఎవడు ఆశపడుతున్నాడు, ఎవడు 10 పార్టీలను కలుపుకుని అధికారంలోకి రావాలని ప్రయత్నిస్తున్నాడు, ఎవడు కుట్రలు పన్నుతున్నాడు, ఎవడు కుతంత్రాలు పన్నుతున్నాడు, ఎవడు మగాళ్ళలాగా దమ్ముగా ధైర్యంగా ఒక్కడే వస్తాను, నా పరిపాలన చూసి ఓటేయమంటున్నాడు. ఇవన్నీ చూస్తే అర్థమవుతుంది కదా, ఈ రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది, మీ మీడియాకు కూడా అర్థమవుతున్నట్టుంది.
అంటే 100 రోజులే వైసీపీ పాలన, ఈ ముఖ్యమంత్రిని ఇంకా మాజీ ముఖ్యమంత్రి అయిపోతాడు 100 రోజులు అంటూ కూడా లోకేష్ కానీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు ముగ్గురు కూడా కామెంట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఉట్టిగా ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరిందని ఎవడు ఎమ్మెల్యే కూడా గెలవని వాళ్ళ పేర్లు చెప్పారు 2-3. వాళ్ళు ఎప్పుడు ఎమ్మెల్యేలకు కూడా గెలవాల. మా తాత ముఖ్యమంత్రి, మా నాన్న ముఖ్యమంత్రి, మా బాబు 40 years industry అని ఒకడు, నేనే పెద్ద మెగా, నన్ను మించిన మెగా ఎవడో లేడు, నేను లేస్తే మనిషిని కాదు, నేను అక్కడ అధికారంలో తీసుకొస్తే ఇక్కడ అధికారంలో తీసుకొస్తా. వీళ్ళందరూ ఎప్పుడన్నా ఒక ఎమ్మెల్యే గెలిచారా? ఈ ఎమ్మెల్యే గెలవని వాళ్ళందరూ కలిసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని రోజులు ఉన్నాయి, ఎన్ని గంటలు ఉన్నాయి, ముహూర్తాలు పెడతారా? జనం నవ్వుకుంటారన్న సిగ్గు కూడా లేదు వాళ్ళకి.
దానికి కాంగ్రెస్ పార్టీ ఏపీలోకి రావాలంటే ఖచ్చితంగా రెండు విషయాలకి, ముఖ్యంగా వైఎస్ ఫ్యామిలీకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు కూడా క్షమాపణ చెప్పి రావాలని Kodali Nani అంటున్నారు. దీంతోపాటు షర్మిల ఏపీ రాజకీయాల్లోకి వస్తే మాకు ఎలాంటి నష్టం లేదని కూడా ఆయన చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకటతో దుర్గానాయుడు, 10TV, Amaravati నుంచి.